సింహాల బోనులో నన్నడ్డగించిన, అగ్నిగుండమే ఎదురైనా, సింహాల బోనులో నన్నడ్డగించిన, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలని. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలని. షద్రక్ మేషక్ వలె, అబేద్నెగో వలె, దానియేలు వలె యేసయ్యా, నీకై బ్రతకాలనే ఆశయా. షద్రక్ మేషక్ వలె, అబేద్నెగో వలె, దానియేలు వలె యేసయ్యా, నీకై బ్రతకాలనే ఆశయా. నీ సేవలోనే నా తుది శ్వాసను
అవును ప్రభువా, అవును తండ్రి,
బ్రతకాలనే ఆశయా.
అవును తండ్రి, అవును ప్రభువా. అగ్నిగుండంలో పడవేసినా కూడా ప్రభువా, షద్రక్ మేషాకు అబేద్నెగోలు నాయన ప్రభువా, అయ్యా బ్రతుకుట నీ కోసమే, చావైతే లాభమని ప్రభువా లోకం వైపు వెనుతిరగలేదు తండ్రి, రాజాజ్ఞకు కూడా లోబడలేదు ప్రభువా. అయ్యా అటువంటి ప్రభువా, అయ్యా విశ్వాసమును మాకును అనుగ్రహించండి ప్రభువా. అవును తండ్రి ప్రభువా, అయ్యా సింహాల బోనులో కూడా దానియేలు నాయన ప్రభువా బ్రతుకుట నీ కోసమే అన్నాడు ప్రభువా. అటువంటి విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి. ఈ కూటాల ద్వారా ప్రభువా
ఎండమావులే ఎదురైనా,
ఆశ నిరాశలు ఎన్నో కలిగిన,
ఎండమావులే ఎదురైనా,
ఆశ నిరాశలు ఎన్నో కలిగిన, ఎండిన ఎముకలను సైన్యముగా మార్చావు, వలచిన బ్రతుకులను నీలోకి మలిచావు. ఎండిన ఎముకలను సైన్యముగా మార్చావు, వలచిన బ్రతుకులను నీలోకి మలిచావు. మగ్దలేనా వలె, సమరయ స్త్రీ వలె, సారెపతు స్త్రీ వలె యేసయ్యా, నీకై బ్రతకాలనే ఆశయా. అక్కలేనా వలె సమరయ స్త్రీ వలె,
సారెపతు స్త్రీ వలె యేసయ్యా.
నీకై బ్రతకాలనే ఆశయా. నీ సేవలోనే నా తుది శ్వాసను
నీ సేవలోనే విడవాలని యేసయ్యా.
నీకై బ్రతకాలనే ఆశయా.
నీ సేవలోనే
నా తుది శ్వాసను
విడవాలని యేసయ్యా.
నీవే నా ఆశయా, నీవే నా శ్వాసయా, నీవే నా సర్వము యేసయ్యా. నీవే నా ప్రాణము యేసయ్యా. నీవే నా సర్వము యేసయ్యా. నీవే నా ప్రాణము యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువా, అలాగే మనమందరం కూడా నిలవబడి రెండు చేతులు పైకెత్తి ప్రభువా, ఈ దినాన్న నాయన ఈ కూటాలు ప్రభువా, అయ్యా అయ్యా ఈ కూటములు జరిపించుకున్నట్టుకు ఇచ్చిన సమయం బట్టి స్తుతులు ప్రభువా. అందరం కూడా కన్నీటితో ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఈ దినాలను మాకు అనుగ్రహించినందుకు స్తుతులు ప్రభువా. అయ్యా మాకంటే ఘనులు నాయన, అయ్యా మాకంటే ఉన్నతమైన వారు నాయన గతించినారు తండ్రి. అయ్యా మంటికి మన్నైనారు కానీ ప్రభువా, ఒట్టివారమైన మమ్మల్ని నాయన, గడ్డిపోసు వంటి వారిని మమ్మల్ని ప్రభువా, అయ్యా ప్రభువా మమ్మల్ని అయితే సజీవుల లెక్కలో ఉంచి అయ్యా నీ రక్షణను మాకు ఇచ్చి నీ మందిరంలో ప్రభువా ప్రార్థన చేసుకున్నట్టుకు ఇచ్చిన సమయమును బట్టి స్తుతులు ప్రభువా, స్తుతులు తండ్రి, స్తుతులు నాయన, స్తుతులు ప్రభువా.
హల్లెలూయా. అవును ప్రభు. స్తోత్రం, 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 స్తుతులు, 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 స్తుతులు ప్రభు. స్తోత్రం, స్తోత్రం, స్తుతులు నాయన.
అయ్యా రక్షకుడా స్తుతులు తండ్రి, స్తుతులు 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 నాయన.
పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న ప్రభువానికి వందనాలు తండ్రి.
అయ్యా స్తుతులు ప్రభువా,
స్తోత్రములు, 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 స్తుతులు,
స్తుతులు నాయన, స్తుతులు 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 రక్షకుడా స్తుతులు, ఆదరణకర్త స్తుతులు ప్రభువా, స్తుతులు స్తుతులు స్తుతులు, ఆలోచనకర్త స్తుతులు ప్రభువా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా స్తుతులు ప్రభువా. అయ్యా ఈ లోకంలో ప్రభువా, అయ్యా ఎటువంటి ప్రభు ఆదరణ లేని మాకు ప్రభువా ఎవరున్నా లేకపోయినా అయ్యా మీరుంటే చాలు నాయన. అయ్యా ప్రభువా నాయనా ప్రభువా, అయ్యా సమస్తమును మీరు జరిగించగలరని ప్రభువా అయ్యా మేము నమ్ముచున్నాము తండ్రి, స్తుతులు ప్రభువా.
స్తుతులు నాయన. అవును ప్రభు,
అయ్యా సంవత్సరం అంతా కాపాడినావు ప్రభువా, అంత్య దినాల్లోకి వచ్చినాం, సంవత్సరాంతంలోకి వచ్చినాం ప్రభువా.
అవును ప్రభు. స్తోత్రం, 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 స్తుతులు నాయన.
అయ్యా మా ప్రియులు మిత్రులు ప్రభువా ఎంతో మంది గతించినారు కానీ ప్రభువా అయ్యా ఒట్టి వారమైన మాకు ప్రభువా ఆయుష్ నుంచి ప్రభువా.
నీవుంటే మాకు ప్రభువా.
అయ్యా ఆయుష్నిచ్చినావు, ఆరోగ్యమునిచ్చినావు ప్రభువా. అయ్యా మమ్మల్ని నిలువబెట్టుకున్నావు, స్తుతులు ప్రభువా, స్తుతులు తండ్రి, స్తుతులు నాయన, స్తుతులు నాయన, స్తుతులు తండ్రి.
నీవుంటే నాకు చాలయ్యా. స్తుతులు, స్తుతులు, స్తుతులు ప్రభువా.
అయ్యా రక్షకుడా స్తుతులు.
స్తోత్రములు ప్రభువా, పరిశుద్ధ దేవా.
ఇచ్చిన ఆరోగ్యమును బట్టి స్తుతులు ప్రభువా, ఇచ్చిన కుటుంబాలను బట్టి స్తుతులు ప్రభువా, ఇచ్చిన బిడ్డలను బట్టి స్తుతులు ప్రభువా, బిడ్డలకి ఇచ్చిన ఆరోగ్యములను బట్టి స్తుతులు ప్రభువా.
అయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. గనుడా, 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 నీకే వందనాలు ప్రభువా.
అయ్యా బిడ్డల చదువుల్లో తోడుకున్నారు, స్తుతులు ప్రభువా. అయ్యా ప్రభువా రాకపోకల్లో ఉంటున్నారు, స్తుతులు ప్రభువా.
స్తోత్రములు, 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 స్తోత్రములు.
అయ్యా నాయన ఈ సంవత్సరాంతములో తండ్రి ప్రభువా, అయ్యా నీ పుట్టిన దినమును ప్రభువా అయ్యా పురస్కరించుకుని జరుగుతున్న ఈ పండుగలను బట్టి స్తుతులు ప్రభువా.
అయ్యా కనికరము చూపించండి ప్రభువా.
అయ్యా నీ సువార్తను మీరు లోకమునకు మా కోసం వచ్చి ఉన్నారని ప్రభువా, మాకు రక్షణ తీసుకురావడానికి లోకమునకు వచ్చారని ప్రభువా, అయ్యా చాటి చెప్పుడుకు ఇచ్చిన తరుణాన్ని బట్టి స్తుతులు ప్రభువా.
స్తోత్రం ప్రభువా. అవును ప్రభు.
అయ్యా మీరు ఈ లోకములోనికి రాకపోతే ప్రభువా భారమైన కాడిని మోసుకుంటూ ప్రభువా, అయ్యా నాయనా ప్రభువా బలులు అర్పించుకుంటూ నాయనా, అయ్యా మాకు ప్రభువా మేము మోయలేనంత బరువును మా ప్రభువా అయ్యా మా మెడల మీద ఉంచవలసి ఉన్నది తండ్రి ప్రభువా. అయ్యా మీరు లోకమునకు వచ్చి మా భారమును సులువు చేశారు నాయన, మా బరువును తక్కువగా చేశారు ప్రభువా, రక్షణ తీసుకొచ్చినారు ప్రభువా. అయ్యా నాయనా స్తుతులు, స్తుతులు, స్తుతులు ప్రభువా. అయ్యా మీకెన్నో స్తుతులు ప్రభువా. ఈ లోకంలోకి మీరు వచ్చి నాయన మా పాపముల కోసం మీరు మరణించకపోతే ప్రభువా, దినదినము బలులు అర్పించుకుంటూ ప్రభువా, దినదినము భయపడుతూ ప్రభువా అయ్యా ఉండవలసిన వారమై ఉన్నాము తండ్రి. అయ్యా.